Hi friends, welcome back to my channel healthy home making Telugu. ఈరోజు వీడియోలో ఈరోజు మార్నింగ్ రొటీను మీతో షేర్ చేస్తానండి. మేము చేసుకున్న హెల్దీ రెసిపీస్ అన్నీ మీకు చూపిస్తాను. ఇప్పుడు దోశల పిండి రెడీ చేస్తున్నాను. దోశల పిండిలో నేను కొంచెం రాగి పిండి యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి కలుపుతున్నాను. మీరు పిండి వద్దనుకుంటే డైరెక్ట్గా మిక్సీలో రాగులు వేసి మిక్సీ చేసుకోవచ్చు. నా దగ్గర రాగులు అయిపోయాయి కాబట్టి నేను ఇలా పిండి కలిపేస్తున్నాను. ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకు పెట్టేస్తే బాగా దీనిలో బ్లెండ్ అయిపోతుంది. తర్వాత మనం దోశలు వేసేసుకోవచ్చు. కావాల్సినంత నీరు పోసుకొని దోశల బ్యాటర్ లాగా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత చట్నీ రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను దోశల్లోకి పల్లీ చట్నీ రెడీ చేస్తున్నానండి. ముందుగా పల్లీలు పెనం మీద వేసి వేయించుతున్నాను, ఆయిల్ వేయకుండా. తర్వాత ఒక గిన్నెలో హాట్ వాటర్ పెట్టేశానండి. హాట్ వాటర్లో ఇక్కడ చూడండి, నేను మునగాకు వేసి ఒక టూ మినిట్స్ హాట్ వాటర్లో ఉంచుతున్నానండి. ఎందుకంటే దీన్ని జ్యూస్లో యాడ్ చేయబోతున్నాను. మునగాకు వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి కదండి. డైరెక్ట్గా వేసేస్తే డైరెక్ట్గా వేసేస్తే ఆకుల మీద ఉన్న బ్యాక్టీరియా మళ్ళీ జ్యూస్లో కలిసిపోతుంది కదా, అందుకని నేను వేడి నీళ్ళలో ఒక టూ మినిట్స్ ఉంచాను అనమాట. ఇక్కడ బీట్రూట్, క్యారెట్, ఇంకా నేను టమాటా వేసానండి. దాంతోపాటు చూడండి, వేడి నీళ్ళలో వేసి ఇంకా దీన్ని వంపేసాను జాలిగంటలో. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. జ్యూస్ పిల్లలకి చాలా చాలా హెల్దీ అండి. పిల్లలు చాలామంది మునగాకు తినరు కదా, అట్లాంటి పిల్లలకి ఇలా మనం జ్యూస్లో యాడ్ చేసి ఇస్తే మనం మునగాకు వేసామన్న సంగతి కూడా వాళ్ళకి తెలీదు. టేస్ట్గానే ఉంటుంది కాబట్టి వాళ్ళు తాగేస్తారండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ చేసేసుకుందాం. ఇలా చాలా ఫైన్గా మిక్సీ వేసుకోండి. అప్పుడు ఆకులన్నీ చక్కగా బ్లెండ్ అయిపోతాయి. తర్వాత ఒక గిన్నె తీసుకొని జ్యూస్ని మనం ఒక క్లాత్ వేసుకొని వడపోసేసుకుందాం. మునగాకు మనందరికీ తెలుసు కదండి, చాలా హెల్దీ. దీనిలో చాలా విటమిన్స్, మినరల్స్ అనేవి చాలా ఉంటాయండి, పోషక విలువలు. దీన్ని ఐరన్ డెఫిషియన్సీగా ఉన్న, ఇమ్యూనిటీ తక్కువ ఉన్నా కానీ దీన్ని వాడుకోవచ్చు. పిల్లలకి ఇలా ఇవ్వడం వల్ల పిల్లలకి ఇమ్యూనిటీ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందండి. పెద్దవాళ్ళు కూడా ఇలా జ్యూస్ని తాగొచ్చు. మునగాకులో మైక్రో న్యూట్రియంట్స్ చాలా ఉంటాయండి. మా పిల్లలకి ఇట్లా మునగాకు దొరికినప్పుడు ఇలా జ్యూస్లో యాడ్ చేసి ఇస్తూ ఉంటాను. చూడండి, మనం మొత్తం పిండేసాం కదా. ఈ పిండిన దాన్ని చాలామంది అడుగుతున్నారండి, ఇది ఏం చేస్తారని. మీరు మొక్కలుంటే మొక్కలకి వేసేసుకోవచ్చు, లేదంటే దీన్ని ఫేస్ ప్యాక్ లాగా కూడా పెట్టుకోవచ్చండి. తర్వాత జ్యూస్ పిండేసుకున్నాం కదా, దీనిలోకి నేను హనీ యాడ్ చేస్తున్నాను. ఇంకా నిమ్మరసం కూడా పిండేసుకోండి. ఒక చెక్క నిమ్మరసం అయితే నేను యాడ్ చేస్తున్నాను. మా పాప కూడా హెల్ప్ చేస్తుంది, హాలిడేస్ కదా పిల్లలకి.
మా పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారండి ఈ జ్యూస్ని. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం అసలు మునగాకు వేసామన్న సంగతే వాళ్ళకి తెలియదండి. మనం నిమ్మరసం కూడా యాడ్ చేస్తాం కాబట్టి పచ్చి వాసన కూడా పోతుంది అనమాట. పిల్లలు ఇంకా ఈజీగా తాగేస్తారు. ఇలా వాళ్ళకి నచ్చే విధంగా కొంచెం కలర్ఫుల్గా మనం సర్వ్ చేసి ఇచ్చామంటే పిల్లలకి అట్రాక్టివ్గా కనిపిస్తే వాళ్ళు ఈజీగా తాగేస్తారండి. దీనిలో మనం హనీ కూడా వేసాం కాబట్టి ఇంకా స్వీట్గా ఉంటుంది. అప్పుడు చాలా చక్కగా తాగేస్తారు. మీ పిల్లలకు కూడా ఇలాంటి జ్యూస్లు వీక్లీ వన్స్ అయినా ఇవ్వండి. వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ బాగా ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడు వాళ్ళకి రోగాలు రాకుండా ఉంటాయండి. చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చాలా మంచి జ్యూస్ ఇది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చింది అనేది. ఇప్పుడు కర్రీ అయితే రెడీ చేసుకుందాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో వేడి నీళ్ళు పోసానండి. అవి కాగిన తర్వాత కొంచెం పసుపు వేసేసి బేబీకార్న్ ముక్కలన్నీ యాడ్ చేశాను. ఇవి రెండు నిమిషాలు ఉడకబెట్టుకుందాం. ఎందుకంటే ఇవి గట్టిగా ఉంటాయి కదండి, ఇవి త్వరగా ఉడకవన్నమాట. అందుకని ముందుగా కుసేపు ఉడి వేడి నీళ్ళలో ఉడికించుకుంటున్నాను. అది పక్కకు మార్చుకున్న తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని దానిలో ఉల్లిపాయలు ఇంకా టమాటా మాత్రమే యాడ్ చేశానండి. దాల్చిన చెక్క, లవంగాలు అవేం నేను యాడ్ చేయలేదు. మీకు కావాలంటే వేసుకోండి. ఇక్కడ చూడండి, స్వీ బేబీ కార్న్ ఉడికిపోయాయి కదా, నేను ఇలా జాలిగంటలోకి తీసి పక్కకు పెట్టాను. అలా వాటర్లోనే ఉంచేస్తే ఏమైందంటే అవి ఓవర్ కుక్ అయిపోతాయండి, టేస్ట్ బాగోదు, చప్పగా ఉంటుంది. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ మగ్గిన తర్వాత నేను దానిలో జీడిపప్పు, బాదం పప్పు వేస్తాను. అవి కూడా మగ్గాలండి. కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి ఉడికిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. తర్వాత కర్రీ కోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని రెండు మిర్చి వేసాను. మీరు కావాలంటే ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. అవి వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న మసాలా అంతా యాడ్ చేసుకుందాం. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ చాలా బాగుంటాయండి. ఒకసారి మన ఛానల్ హోమ్ పేజ్కి వెళ్ళి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ముందు ముందు చాలా హెల్ప్ఫుల్ అయ్యే వీడియోస్ రాబోతున్నాయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. ఇప్పుడు మసాలా అంతా వేసుకున్నాం కదా, దాన్ని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా వేయించుకోవాలండి. ఈ కర్రీ టేస్ట్ అంతా ఈ మసాలాలోనే ఉంటుంది. ఈ మసాలాని మనం ఎంత బాగా కుక్ చేసుకుంటే కర్రీ కూడా చాలా బాగుంటుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా మసాలాలో నుంచి. ఇప్పుడు మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. నేను గరం మసాలా, ధనియాల పొడి, కారము, ఇంకా పసుపు, ఉప్పు కూడా వేస్తున్నాను. సాల్ట్ తగినంత ఇప్పుడే వేసేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం.
సిమ్లో పెట్టుకొని కలుపుకోండి, లేదంటే అడుగంటేస్తాయి. కొంచెం లైట్గా అడుగంటాయి. నేను అందుకే వాటర్ పోసి కలిపేశాను. ఇలా వాటర్ పోసి కలుపుతూ ఉంటే అడుగంటదండి. ఇది ఒక టిప్ అనమాట, తెలియని వాళ్ళు ట్రై చేయండి. ఇప్పుడు మసాలా కూడా వేగిపోయింది కదా, మనం బేబీకార్న్ ముక్కలన్నీ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా ఉడికించుకున్న తర్వాత వాటర్ మీకు ఏ కన్సిస్టెన్సీ కావాలో అట్లా మీకు తగినట్లుగా వాటర్ పోసుకోండి. నేను కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీలోనే ఉంచుతున్నాను, అందుకే వాటర్ తక్కువే పోసానండి. మీకు బాగా వాటర్ కావాలనుకుంటే, పులుసు ఎక్కువ కావాలనుకుంటే మీరు వాటర్ ఎక్కువ పోసుకొని మరిగించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అడుగంటది అనమాట. ఎందుకంటే మనం దీనిలో జీడిపప్పు వేసాం కదా, మధ్య మధ్యలో అడుగంటే ఛాన్స్ ఉంది. మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉండండి. ఈ కర్రీ రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుందండి. మంచి కాంబినేషన్ ఇది. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ట్రై చేయండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూసారా మన కర్రీ ఎంత బాగా కుక్ అయిపోయిందో, ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇంకా స్వీట్ కార్న్ ముక్కలు కూడా ఉడికిపోయాయి అనమాట. ఇక్కడ మీకు టిప్ చెప్తాను, నిమ్మకాయ యాడ్ చేస్తే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉంది, నచ్చిందా? అయితే లైక్ చేయండి.